నేను ఎప్పుడు కూడా meeshoలో బాగా shopping చేస్తాను, అన్ని బాగానే వస్తాయి. ఈ ఒక్క ప్రోడక్ట్ మాత్రం మా వారితో తిట్లు తినేలాగా చేసింది. ఇది ఇంతకీ ఇది ఏంటి అనేసి అంటే, సింక్లో మనము గిన్నెలు వేసేసి కడుగుతాం కదా, ఆ టైంలో చిన్న చిన్న కరివేపాకు ముక్కలు, ఇంకా పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయల ముక్కలు, అన్నము అవన్నీ కూడా సింక్లోకి కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. అవి స్ట్రెయిన్ చేసుకోవడానికి ఇవైతే తీసుకున్నాను meeshoలోని. దీని కాస్ట్ వచ్చేసి 80 రూపాయలు. ఇలా స్టిక్కరింగ్స్ లాగా 5 స్టిక్కర్స్ వస్తాయి 80 రూపాయలకి. అతికించిన వెంటనే అలా స్టిక్ అయిపోతుంది అనమాట. దానికి ఒక వైపు స్టిక్కర్ లాగా ఉంటది, ఆ స్టిక్కర్ ని పీకేసి ఎటువైపు అయితే స్టిక్కర్ తీసామో అటువైపు గమ్ము ఉంటది, అది అలా అతికించేసుకోవడమే. తర్వాత మనము సింక్ లో గిన్నెలు కడుక్కున్నాం అనుకోండి, ఎలాంటి చెత్త కూడా లోపలికి వెళ్లకుండా అంత కూడా పైన ఉండిపోతుంది. 4 డేస్ వరకు మంచిగా ఉంది. 4 డేస్ తర్వాత ఇలా ఊడి వచ్చేసింది, అస్సలు ఏం బాగాలేదు. ఇలా తీసుకున్నాను, ఇలా అయిపోయిందని మా వారికి చెప్తే పనికిరానివన్నీ కొని డబ్బులు వేస్ట్ చేస్తామని తిట్టారు. మీలో ఎవరైనా వీటిని తీసుకుంటే కామెంట్ చేయండి, మీకు ఎలా పనిచేసింది ఏంటనేది. అంతే, ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.